హాయ్ అండి అందరికీ, welcome back to Paru official YouTube channel. ఈరోజైతే నేను మీకు ఈ వీడియోలో అయితే నేను స్టిచ్చింగ్ చేసింది మా షారూన్కి, మా పాపకి అనమాట. షారూన్ అంటే కొత్తగా పెట్టాను కదా ఫ్రెండ్స్ మన ఛానల్ అయితే. నేను ఆ ఛానల్ అయితే ఇప్పుడు మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను అనమాట. మా పాపకి డ్రెస్సెస్ అయితే నేనే స్టిచ్చింగ్ చేస్తానన్నమాట. డ్రెస్ అయితే స్టిచ్చింగ్ చేశాను అనమాట, రెడ్ కలర్ డ్రెస్ అయితే. అది మీకు ఈ వీడియోలో అయితే నేను చూపిస్తాను ఫ్రెండ్స్. మన ప్రీవియస్ వీడియోస్ అయితే వైట్ ఫ్రాక్ ఒకటి, my introduction video అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా అయితే ఈ వీడియో చూస్తే ఆ వీడియోస్ కూడా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తే ఇంట్రడక్షన్ అన్నీ కూడా కొంచెం అర్థం అవుతాయి అన్నమాట. ఈ వీడియోలో అయితే మీకు మా పాపకు కుట్టిన రెడ్ కలర్ డ్రెస్ అయితే మీకు చూపిస్తాను, చూసేయండి. మిడ్డీ టైప్ డ్రెస్ అయితే కుట్టాను ఫ్రెండ్స్, స్టిచ్చింగ్ అయితే చేశాను మా పాపకి. చూడండి, ఫస్ట్ అయితే టాప్ చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, టాప్ అయితే చూడండి. లేస్ అయితే ఇలా పెట్టాను అనమాట, బాగుంటుందని చెప్పేసి. ఇప్పుడైతే ట్రెండింగ్ లేస్ అయితే ఇవే కదా వేసుకుంటున్నారు అందరూ కూడా. నెక్ అయితే ఇలా స్టిచ్ చేశాను అనమాట, చూడండి. బ్యాక్ సైడ్ అయితే ఇంక ఇలా తాడైతే పెట్టాను. ఇది కింద ప్రిల్స్ ఇలా వచ్చినాయి అనమాట, చూడండి. నేను ఇప్పుడిప్పుడే డ్రెస్సెస్ అయితే స్టిచ్చింగ్ బాగా చేస్తున్నాను అనమాట, కొంచెం కొంచెం. ఫస్ట్ అయితే మా పాప పైన ట్రయల్ వేస్తాను అనమాట, అలాగే ట్రయల్ అయితే వేసాను. ఈసారి అయితే బాగా వచ్చింది ఫ్రెండ్స్. రెడ్ కలర్ జూ ఇది న్యూ క్లాత్, ఇది ట్రెండింగ్ క్లాత్ అనమాట. ఇది బాగా అందరూ కూడా ఇప్పుడు వేసుకుంటున్నారు కదా, అలాంటిది అనమాట. ఇదైతే మిడ్డీ అనమాట. మిడ్డీ కూడా ఎలా వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఇంకా మిడ్డీ టాప్ ఇంక ఇలా అయితే ఇలా వేసుకుంటే బాగుంటుంది పాపకి. ఓకే ఫ్రెండ్స్, ఈ డ్రెస్ అయితే మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే నచ్చితే కామెంట్ కూడా చేయండి. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching my channel Paru official. Subscribe చేసుకోవడం మర్చిపోకండి. Bye friends.